ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఫోన్ ట్యాంపరింగ్ సంబంధించిన అంశం నిన్న కాదు మొన్ననే బిఆర్ఎస్ నాయకులు ఒక పది మంది ప్రెస్ మీట్ నిర్వహించే సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారికి అది సవాల్గా అనుకోవాలా లేకపోతే డిమాండ్ కనుక ఏదో పద్ధతిలో మాత్రం చాలా సీరియస్గా తీవ్ర పరిణామాలు ఉంటాయి అనే పద్ధతిలో ప్రెస్ మీట్ మాట్లాడేటువంటి పరిస్థితి ఉన్నది అంతకుముందే ఎమ్మెల్యే గారు మేము కాంగ్రెస్ పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా మీకు అందరికీ తెలుసు ఫోన్ ట్యాంపరింగ్ సంబంధించినటువంటి ఇష్యూ చాలా హాట్ ఎయిట్గా జరుగుతున్నటువంటి చర్చ మీకు అందరికీ తెలుసు అందులో భాగంగానే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి నాయకులకు మా ఎమ్మెల్యే గారికి కానీ మా ముఖ్యమైనటువంటి లీడర్లకు అందరికీ పంజగుట్ట ఏసీపీ కార్యాలయం నుంచి నోటీస్ వచ్చినటువంటి పరిస్థితి జూబ్లీ హిల్స్ సారీ జూబ్లీ హిల్స్ ఏసీబీ కార్యాలయం నుంచి ఆ నోటీస్ వచ్చింది కొంతమందికి ఫోన్ చేసి పిలిపియడం జరిగింది మీ ఫోన్ ట్యాంపరింగ్ జరిగింది మీరు వచ్చి మా ఆఫీస్కి వచ్చేసి జూబ్లీ హిల్స్ ఏసీపీ ఆఫీస్కి వచ్చేసి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది ఈ సందర్భంగా పార్టీగా కాంగ్రెస్ పార్టీగా రాజ ఎమ్మెల్యే గారు ఇక్కడే ఇదే క్యాంప్ ఆఫీస్లో షాద్ నగర్ ఏరియాలో కొంతమంది పని కట్టుకొని యువకులు నాయకులుగా ఉన్నటువంటి ఉత్సాహంగా ఫోన్ ట్యాంబరింగ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నది వీళ్ళ భాగోత్వాలు త్వరలోనే బయట పెడతాం వీళ్ళని మాత్రం వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఉన్నారు మేము అందరూ ఉన్నాం నేను ఒక మాట ఇంకా కొద్దిగా ముందుకు పోయి షాద్నగర్లో ఇటువంటి పొరపాటు చేసి మా ఫోన్ ట్యాంపరింగ్ చేసేటువంటి ఏ నాయకుడైనా సరే బట్ట కూడా తీసి ఊరేగించి చేసి రోడ్డు తిప్పుతాను కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నాను ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తుంది నేను అంత ముందు మాట్లాడినటువంటి మాట చెప్పాను నేను తీవ్రవాదిని కాదు నేను సోషల్ వర్కర్ని నా పూర్వపరాలు నేను ప్రజల కోసం కార్మికుల కోసం ప్రజల కోసం నిరంతరం పనిచేసేటువంటి నాయకుని కాంగ్రెస్ పార్టీలో నిరంతరం ఇరవై నాలుగు గంటలు ప్రజాపాలన అమలు చేసేటట్టు ప్రభుత్వ విధానాలు ప్రజల్లో తీసుకోవడం కోసం ప్రయత్నం చేసినటువంటి నాయకుడిని నేను పాకిస్తాన్లో బార్డర్ ఉన్నటువంటి తీవ్రవాదిని కాను లేదు నసలైటు అసలే కాను లేదు అంతర్జాతీయ దొంగను అసలే కాను బోసుడి కొడుకులారా నా ఫోన్ ఎందుకు ట్యాంపరింగ్ చేసిన అడుగుతున్నాను అటువంటి వాళ్ళు నేను కానప్పుడు నా వ్యక్తిగత సమాచారాన్ని నా వ్యక్తిగత ఆవాభావాలను నా కుటుంబ సభ్యులతో మాట్లాడేటువంటి విషయాలను కూడా మీరు ట్యాంపరింగ్ చేయడానికి మీకు ఎవరు అధికారం ఇచ్చింది ఏ రాజ్యాధికారంలో ఉన్నది నా హక్కులను మీరు హరించడానికి పైగా సిగ్గు లేకుండా మీరు ఎవడో మార్కెట్ కమిటీ మాజీ వాళ్ళ భర్త నారాయణ అంట వాళ్ళ ప్రెస్ మీటర్ పెట్టేటువంటి వాళ్ళు లక్ష్మణ్ నాయక్ ఈ మండల పార్టీ అధ్యక్షుడు పిల్లి శేఖర్ జూపల్లి శంకర్ గుండు అశోక్ సందీప్ సింగ్ నీలం శ్రీకాంత్ రాజు శేఖర్ నార్ల శ్రీనివాస్ సంజు నాయక్ నేను వీళ్ళని అడుగుతున్నా వీనని అడుగుతున్నాను నేను సూటిగా పత్రికా ముఖ్యంగా అడుగుతున్నాను ఫోన్ ట్యాంపరింగ్ చేయడానికి ఎమ్మెల్యే గారి మా నాయకుల ఫోన్ ట్యాంపరింగ్ చేయడానికి మీకేం సంబంధము మీ పేర్లు పెట్టి మీరు చెప్పినామా మా ఫోన్ ట్యాంపరింగ్ జరిగిందా లేదా అనేది ప్రూఫ్ కూడా మీకు చూపిస్తా అది కూడా మీకు చెప్తా లేదు కావాలని కాంగ్రెస్ నాయకులు ఏమైనా చెప్పి ఉంటారు అని చెప్పేసి అనుకుంటే జూన్ ఇరవై ఒకటో తారీఖు నుంచి నుండి రోజు నాకు ఫోన్ వచ్చినటువంటి మెసేజ్ మీకు అందరికీ చూపిస్తున్నా ఇది నిజమా కాదా నేను ఏమైనా ఈ ఈ సమాచారాన్ని అబద్ధం అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడు నేను రుజువు చేయడానికి రెడీగా నా ఫోన్ ట్యాంపరింగ్ నా ఫోన్ ట్యాంపరింగ్ అయినట్టుగా స్వయంగా ఏసీపీ గారు నాకు మెసేజ్ పంపించిండు మాకుంటుంది కదా మా సంసారం ఉంటుంది కదా పార్లమెంటులు మాట్లాడుకుంటాం కదా ఈ రాజ్యాంగంలో వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది కదా వాక్ వాక్ స్వాతంత్రం ఉంది కదా నేను ఏం మాట్లాడాలి ఎవరితో మాట్లాడాలని చెప్పేసి నేను నిర్ణయించుకోవాలి కానీ నేను ఎవరితో మాట్లాడాలని చెప్పే విషయం తెలుసుకోవడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాను మీరు ప్రెస్ మీట్ పెట్టే సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి గారు ఏం చెప్పారు మీ ముందే చెప్పారు కదా ఎవరు పేరు చెప్పలేదు మళ్ళీ ఈ పది మంది బయటకు వచ్చేసి బీఆర్ఎస్ నాయకులుగా మేము చెప్తున్నాం నలభై ఎనిమిది గంటల్లో మీరు సమాధానం చెప్పకపోతే విచారణ ఎదుర్కొంటారు ఏం విచారణ ఎదుర్కోవాలి చట్టాన్ని చేతిలో పెట్టుకొని ప్రభుత్వం ఉంది కదా చెప్పేసి అని ప్రభుత్వ అధికారులతో దొంగదారిన దొడ్డిదారిన సిగ్గు లజ్జ లేకుండా బుద్ధి లేకుండా పశువులాగా మా ఫోన్ ట్యాంపరింగ్ చేసి మళ్ళీ ఎమ్మెల్యే గారికి ఆల్టిమేటమ్ ఇస్తారా మీరు మీకు ఎవరుండి అధికారం ఇచ్చారు మీకు ఎవరు అధికారం ఇచ్చిన చెప్పి నేను అడుగుతున్నా నేను సూటిగా అడుగుతున్నా పోలీస్ శాఖ వాళ్ళు కూడా దయచేసి మా ఫోన్ ట్యాంపరింగ్ చేసినటువంటి వాళ్ళకు వాళ్ళకి సంబంధం ఉందే విచారణ చేయను అని చెప్పి చెప్తా ఉన్నాను ఎందుకు ఇవాడు చెప్తున్నాను వాళ్ళు బహిరంగంగా విలేకరుల సమావేశంలో మా ఎమ్మెల్యే గారిని కించపరిచే విధంగా అవమానపరిచే పద్ధతి పద్ధతిలో అల్టిమేటమ్ ఇచ్చే పద్ధతిలో వార్నింగ్ ఇచ్చే పద్ధతిలో మీరు మాట్లాడినారు మా ఎమ్మెల్యే గారు మీ మాట మీ పేరు ఎత్తలేదు ఎవరి పేరు ఎత్తలేదు త్వరలో దోషులు ఎవరో ఫేల్తరు వాళ్ళ భర్తం భర్తం అని చెప్పారు ఇది వాస్తవం అందుకని సోదరులారా మీరు అర్థం చేసుకోవాల్సింది ఈరోజు దొడ్డిదారిన తప్పుడు పద్ధతిలో ఫోన్ ట్యాంపరింగ్ చేసినటువంటి వాళ్ళు ఎవరనేది సీట్ ఒకటి రాష్ట్ర ప్రభుత్వం సీట్ ఏర్పాటు చేసింది ఆ సీటు త్వరలో అందరిని విచారణ చేస్తూ ఉంది అందులో ఎవరు ఎవరు ఉన్నారు దొంగలు ఎవరు అది మండల స్థాయిలో ఎవరున్నారు తాలూకా స్థాయిలో ఎవరు ఉన్నారు రాష్ట్ర స్థాయిలో ఎవరు ఉన్నారు నేను డిపార్ట్మెంట్ పరంగా పోలీసు వాళ్ళు ఆ పోలీసులకు ఎవరు అధికారం ఇచ్చిన్నారు అధికారం ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైనా సందర్భంలో మీరు ఈ ఫోన్ ట్యాంపరింగ్ చేయాల్సి వచ్చింది ఒకటి మాత్రమే సూటి చెప్పగలుగుతా నేను రాష్ట్ర స్థాయిలో నా ఫోన్ ట్యాంపరింగ్ చేసేంత ధైర్యం ఎవరు చెప్పుకోవచ్చు ఎందుకంటే వాళ్ళకు నా సమాచారం తీసుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు నేను ఇక్కడే పనిచేస్తా ఉన్నాను ఈ తాలూకా స్థాయిలో కనెస్టర్ ఈ స్థాయిలో పనిచేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నా ఫోన్ ట్యాంపరింగ్ చేసుకుంటూ ఉండుంటారు అందుకని నా విచారణ త్వరలోనే ఏసీబీ గారి దగ్గరికి వెళ్ళి మా సమాచారాన్ని తీసుకున్నటువంటి మా సమాచారం లాగినటువంటి వాళ్ళు మా ట్యాంపరింగ్ చేసినటువంటి వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలని చెప్తున్నాను రెండో విషయం బీఆర్ఎస్ ముసుగులో టిఆర్ఎస్ నాయకులు ఉన్నటువంటి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చి గుమ్మడికాయ దొంగ ఏమంటే భుజాలు తప్పుకున్నట్టు ఎందుకంటే చెప్పినటువంటి సామెత మీరు ప్రెస్ మీట్ పెట్టి మీరు బయటపడ్డారు కాబట్టి వీళ్ళ పైన పోలీస్ యంత్రాంగం డిపార్ట్మెంట్ పరంగా మీరే మీరే బయటపడ్డారు కాబట్టి వీళ్ళను వెంటనే వీళ్ళ క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను రాసినటువంటి పత్రిక మిత్రులకు మీడియా వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చేసి అలా రాయకూడదు అంటే బీఆర్ఎస్ టిఆర్ఎస్ నాయకులు చెప్పిన మాటలే రాయాలి వాస్తవాలు రాయకూడదు వాళ్ళ తప్పులను మనం ఎదురు చూపకూడదు వాళ్ళ భదన చేయాలి ఇదా ప్రజాస్వామ్యం అంటే పత్రికా వాళ్ళు నేను చెప్పిన విషయాలు మీరు రాస్తారండి వాళ్ళు చెప్పిన విషయాలు మీరు రాస్తారు వాళ్ళు రాసిన పత్రికా ముఖంగా రాసినటువంటి విలేకరులకు కూడా మీరు నోటీసు పంపిస్తే ఏమి మీ ప్రభుత్వం నడుస్తుంది ఏం మీరు కళ్ళగంటురా ఇది కరెక్ట్ కాదు పత్రికా ముఖంగా రాసినటువంటి వాళ్ళు పని దాడులు చేస్తారు పత్రికా ముఖంగా వాస్తవాలు తెలియజేసినటువంటి వాళ్ళకు లెటర్లు పెట్టిస్తాం నోటీసులు పంపిస్తారు పరుగుతావా అని చెప్పేసి అంటారు మీ పేరు ఉన్నది ఊరు ఉన్నదని చెప్పేసిన ఏదో వాళ్ళ వార్తలు రాస్తే వాళ్ళ మీద అంటే ఇంకోసారి మా వార్తలను ఎవరు రాయకూడదు అని చెప్పేసారని భయంపరికి గురి చేయడం తప్ప ఇంకోటి కాదు దీన్ని కూడా మేము చాలా సీరియస్గా తీవ్రంగా కాంగ్రెస్ పార్టీగా మేము ఖండిస్తున్నాము మీడియా మిత్రులకు మేము అండగా ఉంటాం మా ప్రభుత్వం మా మంత్రులుగా మంత్రులు చెప్పినట్టుగా మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా స్వేచ్ఛావితమైనటువంటి వాతావరణంలో ఎవరికైనా స్వేచ్ఛ ఉంది భారతదేశంలో ఈ ప్రపంచంలో మాట్లాడే స్వేచ్ఛ ప్రశ్నించే హక్కు నిరసన తెలియజేసే హక్కు మన వాక్ స్వాతంత్రాన్ని భారత రాజ్యాంగంలోనే బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారంగా ఒక మనిషికి ఉండాలో స్పష్టమైనటువంటి ఒక హక్కు ఉంది కాబట్టి హక్కు ద్వారా మనం మాట్లాడుతున్నాం కానీ సభ బీఆర్ఎస్ వాళ్ళు పత్రిక వాళ్ళు నోరు పూపేలా చూస్తున్నారు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది జైల్లో పెట్టారు కొంతమంది రౌడీషీడల్లో పెట్టారు మా ప్రభుత్వం అట్లా కాదే మా ప్రభుత్వం వాళ్ళు స్వేచ్ఛాయుతంగా మా లోపాలు ఏమైనా ఉంటే మీరు ఎత్తు చూపియండి మీరు సరి చేసుకున్నామని చెప్తున్నారు ఇది కదా ప్రజాస్వామ్యం అంటే కానీ ఇది ఎక్కడ సంస్కృతి మీడియా పైన మీడియా కార్యాలయం పైన దాడి చేయడం లేదంటే మీడియా వాళ్ళు రాస్తే వాళ్ళు నోటీసు పంపించడం లేకపోతే ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళకి హెచ్చరిక చేయడం కాంగ్రెస్ పార్టీ ఇటువంటి చూసి ఊరుకోదు సుమా ఈ కాంగ్రెస్ పార్టీకి ఇటువంటి తాటాద్ సభలకు భయపడే పరిస్థితి కాదు ప్రజాస్వామ్యయుక్తంగా మీరు మెలిసి మెసిలితే మీకు గౌరవిస్తారు అప్రజాస్వామికంగా అందరి ముందుక చిల్లర శాస్త్రాలు చేస్తే మాత్రం తోడు కలిగిస్తారు ఇది కూడా గుర్తుపెట్టుకోండి చెప్తాను ప్రెస్ లో కూర్చొని మాట్లాడిన వాళ్ళ పేర్లు మీడియాలో మీడియాలో వచ్చినటువంటి ఆధారంగా నేను మాట్లాడుతున్నాను నేను కల్పించుకొని మాట్లాడము వాళ్ళ మీద నాకు ఏదో వ్యక్తిగత దోషము లేదు కాబట్టి వాళ్ళు ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నటువంటి నేను మాట్లాడిస్తున్నటువంటి నాయకులు ఎవరు పోలీసు వాళ్ళు బయట పెడతారు చేసినందుకు వార్నింగ్ లాక్ ఇచ్చినందుకు వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నియోజకవర్గంలో నేను అనుకుంటా బహుశా నాకే ఫస్ట్ ఫోన్ వచ్చింది అయితే ఆ సమయంలో నేను ఇతరులు కూడా చెప్పిన పోలీస్ వాళ్ళు మేము జడ్జులు అని ఎవరైనా ఫోన్ చేస్తే భయపడకుండి అనే స్థాయిలో ఫోన్లు వచ్చినాయి కాబట్టి ఆ మెసేజ్ వస్తుంది కాబట్టి నేను అప్పుడే రంగస్వామి గారికి అడిగితే ఆయన అందుబాటులో లేకుండే ఉండే దాని తర్వాత ఆయనతో మాట్లాడితే రంగస్వామి గారు కూడా ఏమన్నారు నేను వచ్చినాక మాట్లాడదాం చెప్పామని చెప్తే నేను వాళ్ళకు కూడా నాకు ఫోన్ చేసిన వాళ్ళకి ఏం చెప్పినా ఈ మెసేజ్ ఉన్నది కాబట్టి నేను మా ఏసీబీ గారిని అడిగి ఒకవేళ ఏసీబీ గారు పోమంటే నేను వస్తానని చెప్పడం జరిగింది దాని తర్వాత ఇది అంతా తతంగం నడుస్తున్నారు అంటే మా రాష్ట్ర నాయకుడు రఘన్న గారికి కానీ మా మండల కాంగ్రెస్ పార్టీ పొందూరు కృష్ణారెడ్డికి కానీ మా దములు శాంతి కానీ మా శ్రీ మన శ్రావణ శ్రావణి గారి కానీ ఇట్లా ఎంతో మందికి వస్తున్నాయి కాబట్టి దాని తర్వాత మేము కూడా ఒక ప్లేస్మెంట్ పెట్టడం జరిగింది వీళ్ళకు కూడా విచారణ రామని చెప్పి చెప్పడం జరిగింది షాద్ నగర్ నియోజకవర్గంలో ఎప్పుడైతే మా ఫోన్లు ట్యాప్ అయ్యిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి జుబలీషియల్స్కి వెళ్ళి మాకు ఫోన్లు రావడం కానీ మెసేజ్లు రావడం కానీ ఇవి అన్నీ వచ్చిన తర్వాత మేము స్పందించి ప్రెస్ మీట్ పెట్టినాం షార్ద్నగర్లో ఒక యువనాయకుడు అని చెప్పినాం లో ఒక యువనాయకుడు అని చెప్తే ఈ రమేష్ ఏం సంబంధం ఆ భాస్కర్కి ఏం సంబంధం మా రంగాకి ఏం సంబంధం వీళ్ళకందరికి ఏం సంబంధం మీరు ఇరవై నాలుగు గంటల్లో మా ప్రూఫ్ చేయాలి లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయండి అంటే నేను ఏమంటున్నా అంటే మీరు చెప్పకపోతే చెత్తరగద గుమ్మడికాయ దొంగ అంటే బుద్ధాలు ఎగరేసి అన్నట్టు ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళే ఒప్పుకున్నట్టు అయిపోయింది మేమే చేపించిన మేము ఎందుకు భావిస్తున్నాం అంటే ఈ ప్రెస్ మీట్ వాళ్ళకి పెట్టుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళు చేసినారని నేను చెప్పాలి మా ఎమ్మెల్యే గారు చెప్పుకోలే వాళ్ళు స్పందించిన అంటే మా బండారం ఎలా బయటపడుతుందో అనే ఉద్దేశం నుంచి భయపడి మా మీద దౌర్జన్యం చేస్తామని చెప్పి అల్టిమేటం ఇచ్చే పరిస్థితి నడుస్తున్నది ఇంకోటి వాళ్ళు ఏం చెప్పారంటే కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఎమ్మెల్యే కూడా మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని చెప్పింది కానీ అప్పుడు జరిగిందా జరగలేదా జరిగితే వాళ్ళు ఎవరు ఎవరు జరిగిందరు ఎవరు ఉంటే వాళ్ళు జరగలేదు వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఈ ఫోన్ ట్యాప్ సమస్య వచ్చింది వేరే పార్టీ ఉన్నప్పుడు రాలే వచ్చినది కాబట్టి సిట్ కూడా దానికి విచారణలో ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేసిన వాళ్ళకు మెసేజ్లు కానీ ఫోన్లు కానీ చేస్తే ఊటేనా కాదా వాస్తవమా కాదా అని తెలుసుకొని ఒక సీట్ ఏర్పాటు చేశారు ఆ విచారణ జరిగే సమయంలో ఎందు మాకు బెదిరిస్తున్నారంటే వీళ్ళే చేపిస్తున్నారు అన్నట్టు మేము భావిస్తున్నాం పోలీస్ అధికారులు కూడా ఎవరైతే ఈ పది మంది ఉన్నారో ఈ పది మంది రెస్పాండ్ కావడానికి అవకాశం ఏమున్నాయి లేకపోతే ఈ పది మంది రెస్పాండ్ ఎందుకయి దాని తర్వాత వాళ్లకు పోలీసులు ఈ పది మందికి తీసుకొచ్చి కూడా విచారణ చేసి వీళ్ళకి ఎగేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముందు రామని చెప్పాలి వీళ్ళు చేసినరా లేకపోతే వీళ్ళకి ఎగేషన్ వాళ్ళు చేసినరా అనేది అది బయటకి రావాలని అవి పోలీసు వాళ్ళు విచారణ చేయాలి అందులో భాగంగా ఈరోజు సాయంత్రం కూడా పోలీసు వాళ్ళకు కూడా వీళ్ళ మీద ఎందుకంటే మేము వాళ్ళ పేర్లు చెప్పలేదు వాళ్ళ మీద దాడికి పోలేదు వాళ్ళకి మీకు ఇట్లా మీరు ఇట్లా చేసారు మీరు ఆ ఫోన్ ట్యాప్ అని చెప్పాలి వాళ్ళ వచ్చింది కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అని చెప్పి ఇలా పోలీస్ స్టేషన్ కూడా దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది చట్టం ఉన్నది చట్టం తరఫుని తాను చేసుకుంటది చట్టంకి ఎవరు చుట్టం కాదు ప్రతి ఒక్కరు కూడా ఎవరు తప్పు చేసిన శిక్ష కాబట్టి సందర్భంగా వాళ్ళకి తెలియస్తున్నాము ఎవరు మాట విని వాళ్ళు ముందరకొచ్చారు కాబట్టి ఎవరైతే వీళ్ళకి ప్రెస్ మీట్ పెట్టిందామన్నారో వాళ్ళని ముందరు తీసుకురావాలని చెప్పి పోలీసు వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది ఈరోజు సాయంత్రం పోలీస్ స్టేషన్లో కూడా దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కాంగ్రెస్ పార్టీ చెప్పిన విషయాలే రాస్తుంటారా లేకుంటే ఇతర పార్టీ విషయాలు కూడా రాస్తారా ఎందుకంటే వాళ్ళకి అర్థం కావాలి అరే భయ్ ప్రెస్ మీట్ వాళ్ళు చెప్పేదేమో వాళ్ళు చెప్తే వీళ్ళు రాసేదేమో అనే జ్ఞానం ఉండాలి వాళ్ళ ఎందుకంటే వాళ్ళు సొంతంగా ఏమైనా అభిప్రాయం రాస్తే వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి పోలీసుల దరఖాస్తు ఇవ్వాలి చట్ట ప్రకారం ఏం చేయాలి చేసుకోవాలి కానీ ఏదో వాళ్ళు కాంగ్రెస్ పేపర్ వాళ్ళు కాదు మీడియా కాదు వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు అన్నట్టు ఫీలింగ్ చేస్తే వాళ్ళ న్యూస్లు కూడా రాయదు అట్లా అనుకుంటే ఎవరు న్యూస్లు రాయదు కానీ కాంగ్రెస్ పార్టీ న్యూస్ రాస్తున్నారంటే మీ మీద కూడా ఏమైనా న్యాయపరంగా చట్ట ప్రకారంగా మీ మీద యాక్షన్ తీసుకోవాలి కానీ అట్లా కాదు కదా వాళ్ళు చెప్పింది రాస్తున్నారు మీరు చెప్పింది రాస్తున్నారు మేము చెప్పింది రాస్తున్నాం అన్నీ రాసిన తర్వాత వాళ్ళకి బిల్ వాళ్ళు చెప్తే రాసిరు ఒకవేళ వాళ్ళు రాసిరు ఎవరు మీరు రాసిరు రాసిన తర్వాత మేము కాదని చెప్తే కొరగా ఎంట రాసినారా మీరు అని చెప్పి మీరు తీయాలి అది నేర్చుకోవాలి ఏం లేకుండా ఇక ఏమైపోయిందంటే మా బండారం బయట పడుతుంది అనుకుంటున్నారు వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళకే తెలవాలి అందుకోసమే ఇవి అన్ని వాళ్ళు కూడా మానుకోవాలి ఇవి మంచి పద్ధతులు కావు కనీసం ఇప్పటికి కూడా జ్ఞానం తెచ్చుకుంటారు అని చెప్పి ఆశిస్తారు లేదు ఇంకో మాట చెప్తున్నాను ఎక్కడ మా మా బండారం బయట అని చెప్పేసి ముందు ముందే మిగిలి పడుతున్నటువంటి పరిస్థితుల్లో వారు ఉన్నారు కానీ వదిలిపెట్టాం ఈ విషయంలో నేను చాలా చెప్పి వదిలిపెట్టాం ఇది మీ నేను చెప్పినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి వాన్మూలం ఇస్తున్నారు పెద్ద పెద్ద వాళ్ళు జడ్జిల ఫోన్ కూడా ట్యాంపరింగ్ అయింది సినిమా హీరోయిన్ల పేరు ఫోన్లు కూడా ట్యాంపరింగ్ అయినాయి వాళ్ళు కూడా పాప కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పాప కూడా జరుగుతుంది అట్లాంటి వాళ్ళు ఉచారణకు రావాలని చెప్పి ఆదేశిస్తే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా చూసి ఈయన చాలా నగరంలో కావాలని చేస్తున్నట్టు కాదు కదా ఎందుకు వాళ్ళు లేదో నాకు అర్థం కాలేదు ఎందుకు ఎందుకు ఆ జ్ఞానం లేదో నాకు అర్థం అర్థం అవుతుంది మీరు అర్థం చేసుకోవాలి ఇచ్చిన మీరు నా టైం దగ్గర త్వరలో ఎంత ఇప్పుడు కూడా ఎవరు వెళ్ళలేరు వెళ్తాం త్వరలో